ఈరోజు పోలీసు డిపార్ట్మెంట్ని మీరు పెట్టి ఆపినా కూడా, కేసులు పెట్టినా కూడా జగనన్న మీద ఉన్న అభిమానాన్ని మీరు ఏం చేయలేరు, ఎవరు ఆపలేరు. ఈరోజు ప్రతి ఒక్కరు స్వచ్ఛందంగా ఈరోజు జగనన్న వస్తున్నాడని తెలిసి మీరు ఎన్ని నియమ నిబంధనలు పెట్టినా కూడా ఏ విధంగా సూర్యకాంతని ఆపలేరు, అదేవిధంగా జగనన్న మీద ఉన్న అభిమానాన్ని ఎవరు కూడా ఆపలేరు. ఈరోజు జనం లక్షల సంఖ్యలో వచ్చేదానికి, వాళ్ళకై వాళ్ళు వచ్చేదానికి ఈరోజు మేము వస్తామని చెప్తున్నారు. మీరు చేయాల్సింది జగనన్నకి సరైన భద్రత కల్పించి వాటిని కంట్రోల్ చేయాలి తప్ప ఈ విధంగా జగనన్న అభిమానులకి, మా నాయకులకి, మా కార్యకర్తలకి మీరు నోటీసులు పంపించడం కరెక్ట్ కాదని ఇప్పటికన్నా దాన్ని సరిచేసుకోవాలని తెలియజేసేదానికి, అదేవిధంగా మా నాయకులకి, కార్యకర్తలకి, అభిమానులకి కూడా ఈరోజు మిమ్మల్ని జగనన్న మీద ఉన్న మీ అభిమానాన్ని ఎవరు ఆపలేరని కూడా తెలియజేస్తూ రేపు ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేస్తూ జగనన్నకి ఆహ్వానం పలకడానికి వస్తున్న ప్రతి ఒక్కరికి కూడా నేను చేతులెత్తి నమస్కరిస్తూ ముగిస్తున్నాను. Thank you, thank you very much. ఎక్కడ అక్రమ గ్రావెల్ దందా జరగకూడదు, ఎక్కడ ఇసుక మాఫియా జరగకూడదు, ఎక్కడ మెటల్ క్వారీ మాఫియా జరగకూడదు అంటే అన్ని జరగాలని ఆయన మొత్తానికి కర్త కర్మ క్రియ మొత్తం కూడా అతనే. వీటిని ప్రశ్నిస్తే కేసులు, అదేవిధంగా జైలు పంపడాలు, లేదా ఎస్సీ ఎస్టీ కేసులు ఈ విధంగా పెట్టి ఎన్ని రోజులు భయపిస్తారు? ఈరోజు ఎక్కడ కాదు, ఈటీవీ ఈనాడుగా వస్తుంది, ఎన్టీవీగా వస్తూ ఉంది, ప్రజాశక్తిగా వస్తూ ఉంది. కానీ ఇవన్నీ కూడా కనిపించవు. ఇరిగేషన్ డిపార్ట్మెంట్ నిద్రపోతూ ఉంటుంది, మైనింగ్ డిపార్ట్మెంట్ పడుకొని ఉంటుంది, ఆర్డీఓ గారు ఏం చేస్తున్నారో తెలీదు, ఎంఆర్ఓ ఏం చేస్తున్నారో తెలీదు, పోలీసు డిపార్ట్మెంటు పక్కా ఒత్తాసు పలుకుతూ ఉంటుంది. వాటికి మటుకు నోటీసులు ఇష్యూ చేయరు.
ఆ స్పాట్కి పోయి వాటిని సీజ్ చేయరు. ఏమీ చేయకుండా నిరాఘాటంగా ఈ దోపిడీ కావలికి కాపు కాసే ఎమ్మెల్యే కృష్ణారెడ్డి గారి, గాలి కృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో జరుగుతూ ఉన్నది. ఇదంతా కూడా ప్రజలు చూస్తున్నారు, తెలుసు. కాకపోతే అడిగితే ప్రజలను కూడా ఈరోజు జైలు పంపించే పరిస్థితి. ఇది కావలి నియోజకవర్గ ప్రజలందరికీ తెలిసిపోయింది. కాబట్టి ఈరోజు పత్రికలకి మేము చెబుతున్నాం, వీటన్నింటినీ కూడా మీరు ప్రజలకి చూపించాల్సిన అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉంది. మీ ముసుగు తీయండి, ధైర్యంగా ముందుకు రండి, చేస్తున్న అక్రమాలను బయట పెట్టండి, కావలి నియోజకవర్గ అభివృద్ధికి పాటుపడమని చెప్పండి. నేను అందుకే చెప్పా, కావలి నియోజకవర్గం అభివృద్ధి కానీ మీరు చేస్తూ ఉంటే నేను బెంగళూరులో ఉంటా, మీరు ఇటువంటి అవినీతి చేస్తూ ఉంటే కావలిలో ఉంటా. కాబట్టి మీరు ఇటువంటివి ఆపాలని అడిగితే ఈరోజు గోవర్ధన్ అన్నని జైలు పంపిస్తారు, ఆయన మీద కేసులు పెడతారు, ఆయన అక్రమాన్ని ఏం చేశారని చెప్తారు, లేనిపోని క్రియేట్ చేస్తారు. ఎన్ని కేసులు పెట్టినా, ఎన్ని కేసులు పెట్టినా ఈరోజు ఎవరు కూడా భయపడేదానికి అలవాటు పోయారు, అలవాటు పోయారు.